క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడి వరకు నాకు మరలా ప్రసవ వేదన. దేనికి ప్రసవ వేదన? దేనికి కన్నీళ్ళు? ఓ సేవకుడి ప్రార్థన దేనికోసం? ఓ సేవకుడి ప్రయాస దేనికోసం? సంఘ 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 విషయమై, విశ్వాసుల విషయమై, ఆత్మల విషయమై ఓ దైవజనులమై వారి ప్రయాస దేనికోసం? ఏమండి ఈ కూటాలు దేనికోసం? వేకుజాముని ప్రార్థనలు దేనికోసం? ఏమండి ఇరవై ఒక్క రోజులని నలభై రోజులని కడుపు కట్టుకొని ఏమంటే ఒకవైపు నీరసం కలుగుతున్నా, ఒకవైపు శరీరం సహకరించకపోతున్నా, ఏమంటే మరొక వైపు దేవుని మాటలు బలముగా ప్రకటించడం గల కారణం ఏంటిదంటే, ఏ విధము చేతైనా సరే ప్రతి విశ్వాసి క్రీస్తు స్వరూపమును కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. క్రీస్తు స్వరూపాన్ని ధరించాలి. ఇది సేవకులమైన మా ప్రయాస, అపౌస్తుడైనటువంటి పౌలు గారి యొక్క ప్రయాస, కష్టము, ఆయన కన్నీళ్ళు, ఆయన వేదన. అందుకే పౌలు గారు ఎందుకై అంత కన్నీళ్ళు నీకు, దివారాత్రులు ఎందుకని అంతగా ఏడుస్తున్నావంటే అని చెప్పగలుగుతున్న మాట, క్రీస్తు స్వరూపం, ఆయన పోలిక మీలోకి రావాలి, ఆయన స్వరూపం నీలో కనబడాలి. ఆమేన్. నడుచుకుంటూ పోతున్నప్పుడు మనలో యేసు సారూప్యాన్ని చూడగలిగిన చూడగలిగిన అనుభవంలోనికి మన బ్రతుకులు మారాలి. హల్లెలూయా. క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడాలి. అది ఏ మా ప్రయాస, అది ఏ మా ప్రసవ వేదన. ఆమేన్, హల్లెలూయా. అదే మా ప్రసవ వేదన, అదే కన్నీళ్ళు, దానికోసమే ప్రయాసం, దానికోసమే దానికోసమే ఈ కష్టం, దానికోసమే ఈ వ్యయ ప్రయాసములు. ఏమండి, కొంతమంది ఎవరో అన్నారట, నా చెవులో వినపడ్డాయి, ఏమిటి నా పరలోకాంత పండగలను ఓ తెగబెడుతూ ఉంటాడు, ఏం డబ్బులు మిగిలించవచ్చు కదా, మిగిలించుకోవచ్చు కదా, మిగిలించుకోవచ్చు కదా. ఏం చేయాలి మిగిలించి? మిగిల్చి ఏం చేయాలి? పోగు చేసుకుని ఏం చేయాలి? బ్యాంకులో దాచుకుని ఏం చేసుకోవాలి? ఏమండి, ఒక దైవజనుడి సాక్ష్యం ఎందుకు నాకు నన్ను బాగా బలపరుస్తుంది. కడప పట్టణంలో ఒకసారి ఎనిమిది సంవత్సరాల కిందట, ఎనిమిదేళ్ల కిందట చెన్నైలో గొప్ప దైవజనుడు, ఆయన పేరు ఆనంద స్థిర గారు, మంచి గొప్ప ప్రవక్త అయిన ఆనంద స్థిర గారు.
ఏలియా ఆత్మ గలవాడు ఆనందిస్తారు అనబడిన గొప్ప దైవజనులు. ఓ ఏడు ఎనిమిది సంవత్సరాల కిందట కడప పట్టణంలో ఆయన సభలు ఓ రెండు మూడు రోజులు సభలు ఏర్పాటు చేసినప్పుడు చివరి రోజు సభకు నేను వెళ్ళాను. వెళ్తే ఆ చివరి రోజున ప్రార్థన చేస్తూ చేస్తూ అనేక మందిని పేరు పెట్టి ప్రవచనాలు తెలియజేస్తూ అనేక మందికి ప్రార్థనతో విడుదల చేస్తూ చాలా గొప్ప కార్యాలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతుండగా చివరిలో వాక్యం చెప్పారు, అందరికి ప్రార్థన చేసి ముగించే సమయాన ఆయన ఒక విషయం తెలియజేశారు. నేను ఎందుకు ఈ ఈ కడప పట్టణానికి వచ్చి, తమిళనాడు ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి ఎందుకు నేను మీటింగ్స్ పెడుతున్నాను తెలుసా? నేను ఎందుకు ఈ సభలు పెడుతున్నాను తెలుసు? దేవుడు నాతో చెప్పాడు ఇక్కడ సభలు ఏర్పాటు చేయాలని. ఎందుకు ప్రభు ఆ కడప పట్టణం నేను సభలు ఏర్పాటు చేయాలి అని అంటే దేవుడు అన్నాడట, ఆ సభలు ఏర్పాటు చేయడం వల్ల ఒక ఆత్మ రక్షించబడుతుంది, ఒక ఆత్మ ఉంది, ఆ ఆత్మ నీ ద్వారా రక్షించబడాలి అని దేవుడు చెబితే దాదాపుగా ఇరవై లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు చేసే ఆ సభలు ఒక్క వ్యక్తి కోసం సభలు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. ఆ చివరి రోజున ఆయన చెప్పారు, ఒక వ్యక్తి కోసమే ఈ మూడు రోజులు ఇంత ఘనమైన సభలు ఏర్పాటు చేయడానికి దేవుడు నాతో మాట్లాడాడు. ఆ మాట విన్నప్పుడు నాకు నిజంగా చాలా గొప్పగా అనిపించింది. నిజమే కదా, ఇంత ఇంత కష్టపడినా ఇంత డబ్బులు ఖర్చు పెట్టేది దేనికోసం? ఒక ఆత్మ ప్రయోజనం కోసమే కదా. ఏమండి, ఈ ప్రాణానికి ఉన్న విలువ శూన్యం. ప్రభు అంటాడు, ఇదిగో నీకు కలిగినవన్నీ ఈ రాత్రి నీ ఈ రాత్రి నీ ప్రాణమని అడిగితే నీకు కలిగినవన్నీ ఏమైపోతాయి? శరీరం నిష్ప్రయోజనం, దేహం నిష్ప్రయోజనం, కానీ ఆత్మ విలువైనది. ఎంత విలువైనది? ఎన్ని కోట్లు పెట్టినా కూడా తరగలేని విలువ, చాలా విలువైనది. ఆ ఆత్మ నరకానికి వెళ్లకుండా పరలోకానికి నడిపించాలనే ప్రయాసం. హల్లెలూయా. రెండు వేల పద్నాలుగును రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి మొదలుపెట్టాం. ప్రభు దగ్గర విజ్ఞాపన చేసి, ఏమంటే దర్శనంలో పరలోకపు ఆనంద పండుగలని ఆ ఆ దర్శనాన్ని చూసి, ఏమండి సభలకు ఆ దర్శన ఆ దర్శన ప్రకారంగా సభలు ఏర్పాటు చేసినాం. రెండు వేల పద్నాలుగు నుంచి నిరాటంకం కొనసాగించాం. ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉండటానికి ప్రభు సహాయం చేస్తున్నారు. సభలు ఏర్పాటు చేస్తున్న ప్రతిసారి నా హృదయ వాంఛ ఏంటిదంటే, ఈ సభల ద్వారా ఒక్క ఆత్మ అయినా రక్షించబడుతుంది కదా, ఈ సభల ద్వారా ఒక్కరైనా ఆత్మీయంగా బలపరచబడతారు కదా. ఆ ఒక్కరి కోసం లక్ష కాదు కదా, ఐదు లక్షలు కాదు కదా, అప్పు చేసైనా సరే సభలు ఏర్పాటు చేయగలుగుతాం.
ఆమేన్, హల్లెలూయా. ప్రేమేటందో బిడ్డలారా, ప్రయాసం అందుకే అందుకే ప్రయాసం. ఒక ఆత్మ ప్రయోజనం కోసం ఎవడి వెనకాల ఎన్నో వేల లక్షల ఖర్చు అంటే నష్టపరచుకోవలసిన అవసరం వస్తుంది.